విద్యా, ఐటీ శాఖల మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ విద్యను ప్రైవేట్ రంగానికి మించి తీర్చిదిద్దే లక్ష్యంతో సంస్కరణలు చేపడుతున్నట్లు తెలిపారు. కష్టపడే విద్యార్థులకు పూర్తి మద్దతుగా ఉంటామని, వచ్చే నాలుగేళ్లలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తామని ఆయన అన్నారు. పదో తరగతి, ఇంటర్మీడియట్ లో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను సత్కరించేందుకు నిర్వహించిన షైనింగ్ స్టార్స్ అవార్డ్స్ లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కార్యక్రమంలో లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పార్వతీపురం మన్యం జిల్లాలో పదో తరగతి టాపర్గా నిలిచిన తొంభై ఐదు మందిని, ఇంటర్లో ప్రతిభ చూపిన ఇరవై ఐదు మందికి అవార్డులను అందజేశారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలో పుస్తకాలు, మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టామని ఆయన తెలిపారు. నూటికి నూరు శాతం అక్షరత సాధించేందుకు మిషన్ అక్షర ఆంధ్ర ప్రారంభించామని ఆయన పేర్కొన్నారు. విద్యార్థులకు కొత్త జీవితం ప్రారంభం అవుతుందని ఆయన చెప్పారు. పక్కదారి పడొద్దని, డ్రగ్స్ కి దూరంగా ఉండాలని ఆయన సూచించారు. విద్యార్థులు తమ ఆశయాలు డ్రీమ్ వాల్, గ్రాటిట్యూడ్ వాల్ పై రాశారు. ఐఏఎస్, డాక్టర్, ఇంజనీర్ కావాలనే లక్ష్యాలతో ఉన్న విద్యార్థులను మంత్రి లోకేష్ ప్రోత్సహించారు. క్రమశిక్షణను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నుంచి నేర్చుకోవాలని ఆయన సూచించారు. జీవితంలో కష్టమైన మార్గాన్ని ఎంచుకుంటే మంచి ఫలితాలు వస్తాయని ఆయన చెప్పారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సహకారాన్ని మర్చిపోవద్దని విద్యార్థులకు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, సంధ్యారాణి, ఎమ్మెల్యేలు బోడెల విజయచంద్ర, నిమ్మ జయకృష్ణ, విద్యాశాఖ అధికారులు, ఐటీడీఏ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు కష్టపడి చదివి జీవిత లక్ష్యాలను చేరుకోవాలని, ప్రభుత్వం వారి వెనక నిలబడిందని మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు.